ఇక సూర్యాపేట జిల్లా మాధవరంలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి రోడ్లన్నీ కూడా జలమయంగా మారాయి. ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా మునగాల మండలం మాధవరం వద్ద ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి చెరువులు మొత్తం కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువులకి ఆ చెరువు మొత్తం కూడా పొంగి పొర్లుతూ ఉంటుంది. ఇక ఆ వరద నీరు మొత్తం కూడా ఈ పొలాల్లోకి వెళ్తున్న పరిస్థితి అయితే మనం ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా అధికారులు కూడా అప్రమత్తమయ్యి వెంటనే ఆ చెరువుకి ఆ నీరు మొత్తం వృధాగా పోకుండా తగిన చర్యలు కూడా తీసుకున్నారు. పెద్ద జేసీబీని తీసుకొచ్చి అక్కడ స్థానికులు ఆ జేసీబీ అధికారులు అధికారుల సహాయంతో అక్కడ వృధాగా నీరు పోకుండా అయితే తగిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకి ఇటు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో అయితే ఎడతెరిపి లేని వర్షాల కారణంగా రెండు రోజుల నుంచి కూడా జనజీవనం మొత్తం కూడా ఎక్కడెక్కడ స్తంభించిపోయింది. ఇటు హుజూర్ నగర్లో ఉన్నటువంటి ఆ మేళ చెరువులో అయితే అక్కడ ఉన్నటువంటి చెరువులు తెగిపోయి ఆ సుమారు నలభై నాలుగు వేల ఎకరాల్లో కూడా నీరు మొత్తం కూడా వ్యాపించి మొత్తం కూడా పంట పొలాలు అయితే మునిగిన పరిస్థితి అయితే కూడా ఉంది. దీంతోపాటు ఇటు కోదాడ నియోజకవర్గంలో కూడా చెరువులు వాగులు పొంగి పొర్లు పోవడంతో ఈ పంట పొలాల్లో కూడా వరద నీరు చేరిపోయి మొత్తం కూడా పంట పొలాలు మొత్తం కూడా నీట మునగ వేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతోపాటు ఇసుక తెప్పలు కూడా మొత్తం కొట్టుకువచ్చి ఆ పంట పొలాల్లోకి ఇసుక చేరడంతో ఇటు రైతన్నలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే తలెత్తింది. ఎందుకంటే ఇప్పుడే పంటలు వేసుకున్నాము, కొద్ది కొద్ది గొప్ప వర్షాలు పడుతున్నాయి, పంటలు ఈసారి పర్లేదు అనుకునే సమయంలో ఈ అధిక వర్షాలు నమోదు అవడం, రెండు రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాలకి ఈ ఈ పంట పొలాలు మొత్తం కూడా ఇసుక మేటలతో నిండిపోయిందని రైతన్నలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఎప్పటికప్పుడు జిల్లా అధికారులు కూడా మొత్తం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇటు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి నారాయణ రెడ్డి అయితే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి జిల్లా స్థాయి మొత్తం కూడా ఎక్కడికి ఆ పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అదేవిధంగా సూర్యాపేటలో కలెక్టర్ తేజ నందలాల్ కూడా ఈ కోదాడ ప్రాంతానికి చేరుకొని ఇటు కోదాడ, హుజూర్ నగర్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైనా సమస్యలు తలెత్తితే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలు మునిగినా కానీ ఆ ఇళ్లలో కనుక నీరు చేరినట్లయితే కూడా ఆ వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు పలు సూచనలు సలహాలు కూడా చేశారు, తగిన ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇప్పటికే పోలీసు అధికారులు కూడా ఎక్కడా రోడ్ల పైన ట్రాఫిక్ జామ్ లేకుండా, అదేవిధంగా ఎక్కడైనా వాగులు, కాలువలు, చెరువులు ఏమైనా పొంగి పొర్లుతున్నా కూడా ఏమైనా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అక్కడ బారికేడ్లు ఏర్పాటు చేయటం, తర్వాత రాకపోకలు నిలిపివేసి కొంత వరద ఉధృత తగ్గిన తర్వాత మాత్రమే రాకపోకలకైతే అనుమతి ఇస్తున్న పరిస్థితులు అయితే ఉంది. దీంతోపాటు సూర్యాపేట జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఎడతెరిపి లేని వర్షం కారణంగా అత్యధికంగా నాలుగు వందల మిల్లీమీటర్ల వర్షం అయితే నమోదైంది. ఇటు కోదాడ, హుజూర్ నగరు, మోతే, అదేవిధంగా మధ్య మద్దిరాల ఈ ప్రాంతాల్లో కూడా సుమారు యావరేజ్గా మూడు వందల మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. మొత్తంగా కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే ఈ రహదారులు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇటు నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మిర్యాలగూడలో అయితే పలు కాలనీలు సుమారు ఐదు ఆరు కాలనీలు మొత్తం కూడా నీటి మునిగాయి. తర్వాత వీటితో పాటు ఇళ్లలోకి అయితే మోకాళ్ళ లోతు నీళ్లు కూడా చేరినాయి. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి స్పందించి తత్వర చర్యలను అయితే చేపట్టిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అక్కడ ఉన్న అధికారులని, సిబ్బందిని, అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు అందరితో సమన్వయం చేసుకుంటూ ఎక్కడైతే లో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా జలమయం మారాయో ఇళ్ళన్నీ కూడా ఆ నీళ్లు వచ్చిన ఇళ్లలో అందరూ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే పరిస్థితుల్లో కూడా చర్యలు కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా వారికి కావాల్సిన ఆహార పదార్థాలు కూడా అందిస్తున్నారు. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే చొరవతో అయితే అక్కడ కొంత ఇబ్బంది పరిస్థితులు ఏర్పడినా సరే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే చూస్తున్నారు. వీటితో పాటు ఇటు సాగర్ నియోజకవర్గంలో కూడా పలు ప్రాంతాలు అనుమల మండల కేంద్రంలో అయితే రాకపోకలు కూడా నిలిపివేశారు. అదేవిధంగా నిర్మల మండలంలో కూడా ఈ చెరువులు పొంగి పొరలతో అటు రాకపోకలు కూడా నిలిపివేస్తున్నారు. ఇదే విధంగా సూర్యాపేట జిల్లా నూతనకల్ గ్రామంలో అయితే కొన్ని ప్రాంతాల్లో మొత్తం కూడా ఇళ్లలోకి అయితే వరద నీరు చేరింది. దీంతో అటు రాకపోకలు కూడా నిలిపివేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించారు. వీటితో పాటు నెల్లికల్లు వద్ద కూడా వరద ప్రవాహం కొనసాగడంతో ఆ రోడ్ల రోడ్ల పైన కూడా ఎటువంటి రాకపోకలు లేకుండా కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో ఇటు మూసీ ప్రాజెక్టు కూడా నిండుకుండను తలపిస్తుంది. దిగువ ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. అయితే వీటితో పాటు ఇటు బీబీ నగర్, సంగంగూడెం వద్ద, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లో లెవెల్ బ్రిడ్జిలో కూడా పైన కూడా ఈ వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇక్కడ కూడా పోలీసులు అయితే భారీ గేట్లు ఏర్పాటు చేసి రాకపోకలు అయితే నిలిపివేశారు. వరద ఉధృతి తగ్గిన తర్వాత మాత్రమే వాహనాలకు కానీ ఇటు పాదశాలకు కావచ్చు అనుమతిస్తామని చెప్పి కూడా అయితే అధికారులు అయితే తగిన చర్యలు తీసుకుంటున్నారు. మొత్తంగా కూడా ఎడతెరిపి లేని వర్షం కారణంగా రోడ్లు, రహదారులు, అదేవిధంగా ఈ ప్రధాన కాలనీలన్నీ కూడా జలమయం అయినప్పటికీ కూడా అధికారుల అప్రమత్తంతో, అధికారులు తగిన చర్యలు తీసుకోవడంతో కూడా ప్రజలకైతే ఇబ్బందులు లేకుండా అయితే కూడా ఎక్కడెక్కడ సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.